శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడవాళ్ళు వంటగది విషయంలో పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటో, వంటగదిలో ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే lakshmi kataksham కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళు lakshmi kataksham కలగాలంటే వంటగదిలో కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఎప్పుడూ కూడా వంటగదిలో చీపురు ఉంచకూడదు. చీపురు వంటగదిలో ఉంచితే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మీరు ఇల్లు చిమ్ముకున్నాక చీపురును వంటగదిలో ఉంచకండి. అలాగే అద్దం కూడా వంటగదిలో ఉండకూడదు. చాలామంది ఆడవాళ్ళు తెలుసో తెలియకో వంటగదిలో అద్దం పెట్టుకుంటూ ఉంటారు. అద్దం వంటగదిలో ఉండకూడదు. ఎందుకంటే వంట చేసేటప్పుడు ఆ గ్యాస్ పొయ్యి మీద ఉన్నటువంటి ఆ మంట ఏదైతే ఉంటుందో దాని ఇమేజ్ అనేది అద్దంలో కనిపిస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు అద్దం ఉంచుకోకూడదు. అలాగే ఆడవాళ్ళు వంటగదిలో పాత్రల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. కొంతమంది ఇళ్లల్లో పాత్రలు సొట్టలు పడిపోయి ఉంటాయి, లేకపోతే గిన్నెలకు చిల్లులు ఉంటాయి, విరిగిపోయి ఉంటాయి. ఎప్పుడు విరిగిపోయిన గిన్నెలు కానీ, సొట్టలు ఉన్నటువంటి గిన్నెలు కానీ, చిల్లులు ఉన్న గిన్నెలు కానీ ఇలాంటివి వంటగదిలో ఉండకూడదు. అలా ఉంటే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుంది, ఆర్థికంగా సమస్యలు వచ్చే సూచనలు ఉంటాయి. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవటానికి ఈజీగా ఉంటుందని వంటగదిలో ట్యాబ్లెట్స్ పెట్టుకుంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు, lakshmi kataksham తగ్గిపోతుంది. మాత్రలు కానీ మందులు కానీ ఇలాంటివేవి కూడా వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. అలాగే కొంతమంది ఫుడ్ వేస్ట్ అయిపోకూడదని తిన్న తర్వాత మిగిలిపోయినటువంటి ఫుడ్డు ఎవరికీ ఇవ్వకుండా నిల్వ చేస్తూ ఉంటారు, స్టోర్ చేస్తూ ఉంటారు. ఆ స్టోర్ చేసేది ఒక్కొక్కసారి వంటగదిలోనే ఉంచుతూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉంచకూడదు. వంటగదిలో నిలవ ఉంచినటువంటి ఆహార పదార్థాలు ఉండకూడదు. అలా ఉంటే lakshmi kataksham అనేది తగ్గిపోతుంది. ఆడవాళ్ళు వంటగది విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే కొన్ని వస్తువులు ఎప్పుడూ కూడా వంటగదిలో నిండుకోకుండా ఆడవాళ్ళు చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా పసుపు నిండుకోకూడదు. పసుపు సుమంగళి తత్వం కాబట్టి పసుపు డబ్బా చూసుకుంటూ ఉండాలి. పసుపు అయిపోకముందే ఎప్పటికప్పుడు పసుపు వంటగదిలో ఉండేలా చూసుకోవాలి. అలాగే ఉప్పు కూడా నిండుకోకూడదు. రాళ్ళ ఉప్పు ఎప్పుడూ కూడా వంటగదిలో ఉండేలాగా చూసుకోవాలి. బియ్యం కూడా నిండుకోకూడదు. బియ్యం అయిపోకముందే కొత్త బియ్యం బస్తా వేయించుకుంటూ ఉండాలి. పసుపు, ఉప్పు, బియ్యం ఈ మూడింటి విషయంలో చాలామంది ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటిస్తారు. కానీ రెండు వస్తువుల గురించి మాత్రం మర్చిపోతూ ఉంటారు. ఆ రెండు వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో నిండుకోకూడదు. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే గోధుమ పిండి.
గోధుమ పిండి కూడా ఎప్పుడూ నిండుకోకూడదు. చాలామంది గోధుమ పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త గోధుమ పిండి ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. గోధుమ పిండి ప్యాకెట్ అనేది ఎప్పుడూ నిండుకోకుండా చూసుకోవాలి. వంటగదిలో గోధుమ పిండి ఎప్పుడూ ఉండాలి. ఆ తర్వాత రెండవది నూనె డబ్బా. నూనె సీసాలు కూడా చాలామంది అయిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు నూనె సీసాలు తెచ్చుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. నూనె సీసాలు అనేవి కూడా ఎప్పుడూ నిండుకోకుండా ఆడవాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఉప్పు, పసుపు, బియ్యము, గోధుమ పిండి, నూనె ఈ ఐదు కూడా వంటగదిలో నిండుకోకుండా ఆడవాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించాలి. ప్రత్యేకమైనటువంటి వస్తువులు వంటగదిలో లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వంటగదిలో ఉప్పు డబ్బా అనేది వంట చేసే చేతికి మరీ ఎత్తులో పెట్టుకోకూడదు, మరీ తక్కువలో పెట్టుకోకూడదు. సమానమైనటువంటి ఎత్తులో ఉప్పు డబ్బా అనేది ఉండాలి. వంట చేసేటప్పుడు కూరల్లో కూడా ఎడం చేత్తో ఉప్పు వేయకూడదు, కుడి చేత్తో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా పింగాణీ పాత్రలో ఉండేలాగా చూసుకుంటూ ఉండండి. అలా ఉంటే కనుక ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆడవాళ్ళు వంటగదిలో ఈ నియమాలు పాటిస్తూ ప్రతిరోజు గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు అక్కడ ముగ్గు వేసుకుని గ్యాస్ స్టవ్ వెలిగించండి. స్నానం చేసి గ్యాస్ స్టవ్ వెలిగించండి. ఈ నియమాలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. అక్షయ తృతీయ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే, ఏ ముగ్గు వేస్తే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, మీ నట్టింట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు దుర్ముహూర్తంతో సంబంధం లేకుండా, వర్జ్యంతో సంబంధం లేకుండా, రాహుకాలంతో సంబంధం లేకుండా మీరు ఏ పని ప్రారంభించినా సరే అది అక్షయమైనటువంటి అనంతమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే దాన్ని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. జాతక దోషాలన్నీ పోవాలంటే అక్షయ తృతీయ రోజు గొడుగు, పాదరక్షలు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే సంవత్సరం పాటు ధనం పరంగా, ఆరోగ్యం పరంగా అక్షయమైనటువంటి శుభ ఫలితాలు కలగాలంటే, వృత్తిపరంగా అద్భుత ఫలితాలు కలగాలంటే అక్షయ తృతీయ రోజు లడ్డూలు కానీ విసనకర్రలు కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే జాతకంలో ఉన్న పితృదోషాలు తొలగిపోవాలంటే, పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహించాలంటే కుండలో నీళ్లు కానీ పానకం కానీ పోసి అక్షయ తృతీయ రోజు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణను పెంపొందింపజేసుకోవాలంటే అక్షయ తృతీయ రోజు ఇంట్లో కృష్ణుడి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే ఆ విగ్రహానికి లేదా చిత్రపటానికి చందనం బొట్లు పెట్టాలి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం పాటు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహము, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల ధనాకర్షణ పెరుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వద్దంటే డబ్బన్నట్లుగా డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి అక్షయ తృతీయ రోజు కుబేర ముగ్గు విధి విధానాన్ని పాటించాలి. ఈ కుబేర ముగ్గు విధి విధానం ఏంటంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండి తీసుకొని ఒక పెద్ద చతురస్రాకారపు ముగ్గు వేయాలి. అంటే బియ్యపిండితో ఒక పెద్ద స్క్వేర్ ముగ్గు వేయాలి. ఆ స్క్వేర్ మధ్యలో తొమ్మిది చిన్న చిన్న స్క్వేర్స్ వచ్చేలాగా బియ్యపిండితో వేయాలి. అంటే ఒక పెద్ద చతురస్రము మధ్యలో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు రావాలి. ఆ తర్వాత కుంకుమ తీసుకొని ఆ కుంకుమతో ఈ తొమ్మిది చిన్న చతురస్రాలలో ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు, స్పెషల్ నెంబర్స్ రాయాలి. ఆ నెంబర్స్ ఎలా రాయాలంటే హారిజాంటల్గా రాయాలి. ఆ నెంబర్స్ ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. దీన్ని కుబేర ముగ్గు అంటారు. కాబట్టి ఆ చిన్న స్క్వేర్స్ తొమ్మిదింట్లో కూడా కుంకుమతో ఈ ప్రత్యేకమైన నెంబర్స్ రాయండి. దీన్నే కుబేర ముగ్గు అంటారు. ఇలా ముగ్గు వేసిన తర్వాత ఒక్కొక్క నెంబర్ మీద, అంటే ఒక్కొక్క సంఖ్య మీద ఒక్కొక్క రూపాయి బిళ్ళ ఉంచాలి, ఒక్కొక్క ఎర్ర పువ్వు ఉంచాలి. అంటే తొమ్మిది నెంబర్స్ మీద తొమ్మిది రూపాయి బిళ్ళలు వస్తాయి, తొమ్మిది ఎర్ర పూలు వస్తాయి. ఈ విధంగా కుబేర ముగ్గు వేసిన తర్వాత అక్కడ మీరేం చేయాలంటే ఒక బెల్లం ముక్క పెట్టి ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అక్షయ తృతీయ రోజు ఈ విధి విధానం పాటించి మంత్రం పూర్తయ్యాక కర్పూర హారతి ఇచ్చి ఆ ముగ్గు మీద ఉన్న తొమ్మిది రూపాయి బిళ్ళలు ఎవరైతే ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళకి సంవత్సరం పాటు విపరీతమైనటువంటి ధనాకర్షణ పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మీ నట్టింట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. డబ్బు పరంగా లోటు ఉండదు, ఉద్యోగ పరంగా లోటు ఉండదు, వ్యాపార పరంగా లోటు ఉండదు, ఆర్థిక ఆరోగ్య కుటుంబ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.